రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు బంగారు చైన్లు లాక్కుపోవటం గతం. ఇప్పుడు ఏ హోటల్లో టిఫిన్ చేస్తున్నప్పుడు లేదంటే ఒక పిజ్జా హట్లో పిజ్జా తింటున్నప్పుడు chain snatching చేయటం అన్నది ప్రజెంట్ ట్రెండ్. పిజ్జా షాప్లో chain snatching ఎలా సాధ్యం అనుకుంటున్నారు కదా? నో, ఇలా కూడా స్నాచింగ్ చేయొచ్చని నిరూపించాడు ఓ మహానగరంలో మాయగాడు. కర్ణాటక రాష్ట్రం పానిపట్ సిటీలో తహసీల్ క్యాంప్ రోడ్లో ఓ పిజ్జా షాప్లో ఎవ్వరూ ఊహించని ఘటన జరిగింది. అక్కడ కొంతమంది మహిళలు కూర్చుని పిజ్జా తింటున్నారు. పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతలో హెల్మెట్ ధరించిన ఓ వ్యక్తి ఆ షాప్లోకి ఎంటర్ అయ్యాడు. పిజ్జా ఆర్డర్ ఇచ్చాడు. పిజ్జా తయారు చేసి డెలివరీ ఇచ్చే లోపల కాసేపు అటు ఇటు గమనించాడు. ఏమాత్రం ప్రమాదం లేదని డిసైడ్ అయ్యాక వెంటనే ఓ మహిళ మెడలో ఉండే రెండు తులాల బంగారు గొలుసును చటుక్కున తెంపేసుకుని పరారైపోయాడు. శనివారం మూడున్నర గంటల ప్రాంతంలో జరిగిన ఈ ఘటన అక్కడున్న సీసీటీవీలో స్పష్టంగా రికార్డైంది. దీని మీద పోలీసులు కేసు నమోదు చేశారు, దర్యాప్తు చేస్తున్నారు. రోడ్ల మీదే కాదు, చివరికి హోటళ్లలో, పిజ్జా షాపుల్లో కూడా మహిళల మెడల్లో ఉన్న చైన్లకు సేఫ్టీ లేకపోవటం అన్నది ఇప్పుడు కర్ణాటక వ్యాప్తంగా చర్చనీయాంశమైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.